జూనియర్ ఎన్టీఆర్ కి భారీ ఆఫర్ ఇచ్చారట అత్త భువనేశ్వరి. నారా భువనేశ్వరి జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఆయన కోరిన పదవిని ఇస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా కళ్యాణ్ రామ్కి ఇంకా మరి సుహాసినికి తగిన పదవులు లభిస్తాయని, 2024 తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తే ప్రతి ఒక్క నందమూరి కుటుంబ సభ్యుడికి మంచి పదవులు ఉంటాయని ఆమె వాగ్దానం చేశారట. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం రావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ కనుక వచ్చి తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుందని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో నేను గ్యారంటీ అని ఆమె చెప్తున్నట్టుగా అయితే సమాచారం. ఏది ఏమైనా 2024లో గెలవడానికని తెలుగుదేశం పార్టీ భారీగా నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా జనసేనతో పొత్తు పెట్టుకుంది. ఈ నేపథ్యంలో జనసేనతో పొత్తు పెట్టుకోవడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కూడా నిర్వహించాలి. ఇక కేవలం 40 రోజుల ప్రయాణం. ఈ ప్రయాణం మరి ఎలాగైనా సరే విజయవంతం కావాలని కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, బాలకృష్ణ చాలా కష్టపడుతున్నారని, ఇంకా నందమూరి కుటుంబ సభ్యులు ఎంతో మంది ఉన్నారు. అయినా అందరి యొక్క కోరిక ఎన్టీఆర్ వస్తున్నారా, ఎన్టీఆర్ రాబోతున్నారా, ఎన్టీఆర్ ఎప్పుడు వస్తారు, తెలుగుదేశం పార్టీతో ఆయనకు అనుబంధం ఉందా లేదా, కాబట్టి అభిమానుల కోరిక మేరకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి నువ్వు రావాలని, వస్తే మరి అడిగినటువంటివి అన్నీ చేయడానికి సో చంద్రబాబు నాయుడు సపోర్టివ్గా ఉంటారని, కాబట్టి నారావారి కుటుంబం తరపు నుంచి నేను హామీ ఇస్తున్నానంటూ అత్త భువనేశ్వరి ఎన్టీఆర్కి మంచి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ అత్త పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వస్తారన్నది చూడాలి.